మా స్కూల్ మాకే కావాలి. మా స్కూల్ మాకే కావాలి. మా స్కూల్ కావాలి. మా స్కూల్ మాకే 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 కావాలి. కలెక్టర్ సార్కి, నారా లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్కి నా నమస్కారాలు. మేము అట్లూరు మండలము కుమ్మగిరి పంచాయతీలో రంగంపల్లి కాలనీలో నివాసం ఉంటున్నాము. మా స్కూళ్ళల్లో 3, 4 తరగతులు ఇక్కడ లేకోకుండా మా పిల్లలను మేము ఎక్కడైనా చేసుకుంటాము అంటే లేదు, టీసీలు మేము ఇయ్యమని అంటున్నారు. ఎందుకు టీసీలు ఇయ్యరు అంటే మేము అక్కడ పోయి ఇచ్చేసినమ్మా, ఆన్లైన్లో చేసుకున్నారు వాళ్ళు, మాకు సంబంధం లేని మా హెడ్ సార్ అంటున్నారు, శ్రీరామ్ సారు. ఎందుకు సార్ మా తల్లిదండ్రులు చెప్పుకోకుండా, మీరు ఇన్ఫార్మ్ ఇవ్వకోకుండా మీరు ఏ బాధ్యత మీరు అక్కడ సార్కి ఇచ్చారు అంటే అక్కడ పోయి మీరు అడుగుపోండి మా అంటే మేము అక్కడ పోయి స్కూల్లో అడిగితే ఆ సార్ ఏమంటున్నారు, మీరు అప్పుడు సంతకాలు పెట్టి ఇచ్చింటేనే కదమ్మా మేము ఇప్పుడు తీసుకొని జాయిన్ చేసుకున్నాము, మళ్ళీ ఎట్లా అడుగుతున్నారు మీరని పేరెంట్స్ని దబాయిస్తున్నారు అక్కడ స్కూల్లో ఇప్పుడు వచ్చిన టీచర్సు. మేము మా పిల్లలు 3, 4, 5 తరగతులు మా స్కూల్లోనే ఉండాలని మేము కోరుతున్నాం కలెక్టర్ సార్. దయచేసి మేము ఉదయం పనికి పోతే మళ్ళీ నైట్కు ఎన్ని గంటలకు వచ్చామో తెలీదు. ఉపాధి మేము చేసుకుంటే తినాలి, లేకపోతే పచ్చి ఉండాలి. మా పిల్లలు దయచేసి మా స్కూల్లోనే మా ఊళ్ళోనే చదువుకోవాలని మేము అడుగుతున్నాం సార్. మా పిల్లలు అక్కడ సేఫ్టీ లేదు, రోడ్డు సరిగా లేవు, ఏ ఒక బాత్రూమ్ లేవు. బాత్రూమ్ పోవాలంటే కంప చెట్లు ఉన్నాయి. మా పిల్లలు ఎవరన్నా ఏమన్నా జరిగితే మాకు ఎవరు సార్? మా పిల్లలకి ఏమన్నా జరిగితే మాకు ఎవరన్నా న్యాయం ఇస్తారా? మా పిల్లలు అయిపోయి నాకు ఏమన్నా జరిగిన తర్వాత ఇప్పుడు ఎన్నో ఆడపిల్లలు లైంగిక వ్యాధులు జరుగుతున్నాయి. లైంగిక ఎంతో చిన్న పిల్లలు పెద్ద పిల్లలకు ఉపాధి టీచరే కాదు, డాక్టర్ కాదు, ఎవరు ప్రతి ఒక్కరు తాగినోడు తాగినోడు ఆటోడు ఎవరు నమ్మి మేము స్కూల్కి పంపించాలి అంత దూరం. మా పిల్లలకి ఏమన్నా అయితే మాకు గవర్నమెంట్ నా సానుభూతి చూపిస్తుందా? మా పిల్లలు మాకు తెప్పిస్తుందా? దయచేసి అలాంటి లేకోకుండా మేము ఎవరి గురించి తప్పుగా మాట్లాడలేదు. మాకు ఉపాధి లేదు, మేము పని చేసుకుంటే బతకాలి, లేకపోతే లేదు. మేము ప్రైవేట్ స్కూల్ సంపాదించేంత శక్తి మాకు లేదు. దయచేసి మా స్కూల్లో చెన్నంపల్లె స్కూల్ మాకు చాలా అందుబాటులో ఉంది, కాంపౌండ్ ఉంది, బాత్రూమ్ వసతులు ఉన్నాయి, మాకు టీచర్స్ పర్వాలేదు, స్కూల్ మాకు అన్ని వసతులు ఉన్నాయి సార్. వసతులే స్కూల్లో మీరు ఎందుకు పెట్టారు మా పిల్లలను? 1 2 3 4 తరగతి 5వ తరగతి కూడా మా స్కూల్లో నివాసం ఉండే మేము 200 కుటుంబాలు కాదు, 350 కుటుంబాలు మేము ఊర్లో ఉన్నాము. అవి చిన్న చిన్న ఊర్లు, కానీ అక్కడ సెంటర్ చేసామ్మా మేము అక్కడికే పిల్లల్ని పంపిస్తాము అంటారు. తల్లిదండ్రులకు ఒకసారి ఇన్ఫార్మ్ చేసేదానికి బాధ్యత లేదా? మాకు హక్కు లేదా మా పిల్లల మీద? మేము టీసీ అని అడిగేదానికి మాకు హక్కు లేదా సార్? ఎందుకు సార్ ఇంత మమ్మల్ని దారుణం చేస్తారు? మా పొట్ట పైన కొడుతున్నారు. మా పిల్లలు చదువుకోకూడదా? పేద విద్యార్థులుగానే ఉండాలా? మీరు ఎక్కడ పోమంటే అక్కడే పోవాలి. ఒకవేళ రేపు మా పిల్లలు ప్రాణం పోయా మేమేమని అడగాలి?
1, 2, 3, 5, 4, 5 వరకు ఈడే ఉండాలి. మా స్కూల్లో
స్కూల్లోనే ఉండాలి.
ఎస్ వెంకటాపురం మాకు వద్దు, మా స్కూల్ ఈడే కావాలి.
మా ఊర్లోనే కావాలి,
మా ఊర్లో మాకు కావాలి,
మా స్కూల్ మాకు కావాలి సార్.
మా స్కూల్ మాకు కావాలి సార్.
దయచేసి
దయచేసి మా స్కూల్ మాకు కావాలి సార్.
మా స్కూల్ మాకు ఇవ్వండి సార్.